ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే శ్రావణ మాసం ఆగస్టు 16 వరలక్ష్మి వ్రతం. భక్తితో వేడుకుంటే వరాలందించే తల్లి ఆ వరమహాలక్ష్మీదేవి. ఈ వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఏ నియమాలు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించడం తప్పనిసరి. వివాహం కాని స్త్రీలు కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే మంచి మనసున్న వరుడు లభిస్తాడు. అయితే ఈ సంవత్సరం అమృత గడియల్లో వరలక్ష్మి వ్రతం తీసి ఏర్పడింది. ఇంతటి శుభ గడియల్లో మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆగస్టు 16వ తేదీన రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలి. ఈ వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఇంటి ముందు మామిడి తోరణాలు కట్టుకొని గడపలకు పసుపు రాసి ముగ్గులు వేసుకోవాలి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించి ఆ పాలతో పరమాన్నాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించాలి. మీ ఇంట్లో పాలు పొంగిస్తేనే మీ ఇంటిపై లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసుకునే స్త్రీలు ఆకుపచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకుని మీ ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక పూజలో ఖచ్చితంగా పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పరమాన్నం, పానకం, నానబెట్టిన శనగలు. ఈ మూడు నైవేద్యాలు మాత్రం అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఉండాలి. ఇక మీ శక్తి కొలది గారెలు, బోరెలు, పులిహోర ఇలా ఏవైనా నివేదించవచ్చు. అలాగే ఈ వ్రతాన్ని చేసుకోవాలంటే ముఖ్యంగా కొన్ని శుభ సమయాలు ఉన్నాయి. ఆ శుభ సమయాల్లో కనుక అమ్మవారిని తలుచుకుంటూ మీ ఇంట్లో దీపం వెలిగిస్తే చాలు, తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఉదయం పూజ చేసుకునే వాళ్ళు మాత్రం ఉదయం 6 గంటల నుంచి 8:30 లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక మధ్యాహ్నం సమయంలో పూజ చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుంచి 2:30 లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు 6 గంటల 30 నిమిషాల నుంచి 8:30 లోపు చేసుకోవాలి. ఇవన్నీ చాలా శక్తివంతమైన శుభ సమయాలు. వరలక్ష్మి వ్రతాన్ని చేసుకునే వాళ్ళు ఈ సమయంలో పూజ ప్రారంభిస్తే మాత్రం మీ పూజకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఇక పూజా విధానానికి వస్తే ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గది ముందు ఒక చక్కటి పీటను పెట్టి దాని మీద ఒక ఎర్రటి వస్త్రం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబును తీసుకుని దాని మీద కుంకుమ బొట్లు పెట్టి రాగి చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయకి ఎర్రటి జాకెట్ ముక్కను చుట్టాలి. ఈ విధంగా కలశాన్ని ఏర్పాటు చేసుకొని తర్వాత లక్ష్మీదేవి పటాన్ని కూడా ఈ కలశం దగ్గర పెట్టుకోవాలి. అమ్మవారి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అలాగే పూలతో అలంకరించుకోవాలి. అమ్మవారిని 5 రకాల పూలతో అలంకరించుకోవాలి. ఇలా వీలు కుదరని వాళ్ళు ఎర్రని గులాబీ పూలతో అమ్మవారి పటాన్ని నిండుగా అలంకరించుకోండి. గన్నేరు పువ్వులతో పూజ చేస్తే 1000 గోవులను దానం చేసిన పుణ్యఫలితం దక్కుతుంది. గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పూజలో ముఖ్యంగా తోరణాలను, నోము, దారాలు తయారు చేసుకోవాలి. ఒక తెల్లటి దారాన్ని తీసుకొని 5 వరుసలుగా చేసి దారానికి పసుపు రాసి ఒక పువ్వును కట్టి చేతి తోరణాలులాగా తయారు చేసుకోవాలి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని తోరణాలను తయారు చేసుకొని అమ్మవారి పటం దగ్గర పెట్టండి. వ్రతాన్ని ప్రారంభించే ముందుగా గణపతిని పూజించాలి. ఒక పసుపు గణపతిని తయారు చేసి అమ్మవారి పటం దగ్గర పెట్టి నమస్కారం చేసుకొని వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలి. ముఖ్యంగా ఈ వ్రతాన్ని చేసే రోజున మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళు అమ్మవారి పటం ముందు 2 మట్టి ప్రమిదలను పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించండి. అమ్మవారి పూజలో ఖచ్చితంగా ఆవు నెయ్యి ఉపయోగించాలి. ఎందుకంటే గోవులో ముక్కోటి దేవతలు కూడా నివసిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. మట్టి ప్రమిదలు లేని వాళ్ళు బియ్యం పిండితో 2 ప్రమిదలను తయారు చేసి పూజలో ఉపయోగించుకోవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత అమ్మవారి పటం ముందు తాంబూలం పెట్టాలి. అలాగే మీ స్తోమతను బట్టి ఆ వరలక్ష్మి అమ్మవారికి చీర, జాకెట్ ముక్కను సమర్పించండి. ముఖ్యంగా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు అమ్మవారి పటం దగ్గర 21 రూపాయి బిళ్ళలను పెట్టండి. ఇక అమ్మవారికి పెట్టే నైవేద్యాలన్నీ కూడా వేడిగా అస్సలు ఉండకూడదు. గోరువెచ్చగా కానీ లేక చల్లగా కానీ ఉండాలి. అలాగే ఈ నైవేద్యాలన్నింటినీ ఒక అరటి ఆకు మీద కానీ విస్తరాకు మీద కానీ నివేదించాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వేసి మీ ఇంటికి సుఖ సంతోషాలు ఇవ్వమని సంకల్పం చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత 3 ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేవాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాయినం అందించి ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని చేసేవాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని చేసే స్త్రీలు మీరు వ్రతం చేసేటప్పుడు మీ పక్కనే మీ తల్లిని ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది. ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు మీకు ఎలాంటి మంత్రాలు రాకపోయినా పర్లేదు, మీ మనస్సులో భక్తి పూర్వకంగా అమ్మవారిని స్మరించుకుంటూ పూజ చేసుకోండి. భక్తితో చేసే పూజకైనా సరే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ముఖ్యంగా తులసి చెట్టుకు పూజలు చేయాలి. తులసి చెట్టుకు చేసే పూజల వల్ల మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. తులసిని పూజించే ఇంట్లో కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది. తులసి మొక్కలో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటుంది. కాబట్టి తులసి మొక్కను పూజిస్తే సకల దేవతలను కూడా పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇంతటి శక్తివంతమైన ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజున వైభవలక్ష్మి పూజ చేసుకుంటే మన ఇంటికున్న అష్టదరిద్రాలు కూడా తొలగిపోయి సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోని చివరి వరకు చూస్తే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్.